Congress party senior నాయకులు గిమ్మ సంతోష్‌రావు జన్మదినోత్సవ వేడుకలు కార్యకర్తలు, ముఖ్య నాయకుల సమక్షంలో అట్టహాసంగా జరిగాయి. పట్నంలోని స్థానిక ప్రజాసేవ భవన్లో జరిగిన ఈ కార్యక్రమానికి Congress Adilabad assembly incharge కంది శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సంతోష్‌రావు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఆయనకు కంది శ్రీనివాస్ రెడ్డితో పాటు ఇతర ముఖ్య నాయకులు కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిసిసిబి చైర్మన్ అడ్డి భోజారెడ్డితో పాటు డిసిసిబి మాజీ చైర్మన్ ముడుపు దామోదర్ రెడ్డి, కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు దుర్గం శేఖర్, వెంకటరెడ్డి, కృష్ణారెడ్డి, ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అని చూడే.